హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ట్యూస్డే రోజు అంటే మంగళవారం రోజు సాయంత్రం నుంచి నైట్ వరకు వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో కరెక్ట్గా మేము ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళేసి మండే రోజు ఈవినింగ్ అయితే ఇంటికి వచ్చామన్నమాట. ఇంకా హాలిడేస్ ఉన్నాయి కదా, ఇంకా ఫ్రైడే వరకు ఉంది కదా అని చెప్పేసి ఇంక మేము అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయాము. ఇంకా అలాగా వెనస్డే కానీ థర్స్డే కానీ ఇంటికి వెళ్దాంలే, ఫ్రైడే నుంచి పిల్లలకి స్కూల్ కదా అని చెప్పేసి ఇంకా అక్కడే ఉన్నాము. అందులోనూ ఇప్పుడు లాస్ట్ డేస్ అంటే నవరాత్రిలో మనకి 9వ రోజు అనేది చాలా గ్రాండ్గా చేస్తారనమాట ఈరోజు. సో అందుకని చెప్పేసి ఇంకా మేమైతే అంటే ఈ రోజు కంటే మంగళవారంకి 9 రోజులు కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా ఆ రోజు గ్రాండ్గా కొంచెం ఎక్కువగా సెలబ్రేషన్స్ అనేది జరుపుతారనమాట. ఇంకా నేను కూడాను ఇంకా దానికోసం అని చెప్పేసి ఈవినింగ్ అయితే ఇంకా తలస్నానం చేసుకొని అందరం కూడా రెడీ అయిపోతూ ఉన్నాము. ఆ లోపే ఇంక ఇక్కడ వచ్చి తలార్చుకుందామని వస్తే ఇంకా తీగలంతా కూడా కిందకి పడిపోతూ ఉన్నాయి. అవి వేలాడుతూ ఉంటే ఇట్లా వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు కొంచెం తగులుతూ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి వాటిని ఆ కమ్మికైతే అల్లిస్తూ ఉన్నా. సో ఆ చెట్టు అనేది మీకు తెలుసు కదా, శంకు పువ్వుల చెట్టు అనమాట. సో అది కొంచెం ఇట్లా ఒక షేప్ లాగా తీసి కొంచెం అట్లా దించుదాం ఇటు పక్కకు అన్నట్లుగా కమ్మి నాటింది అమ్మ, కొంచెం కట్ట అవి రెడీ చేసి పెట్టింది. సో అది కనుక బాగా ఇట్లా మనం రౌండ్ షేప్లో తీసామంటే చాలా బాగుంటుంది. దాని కింద దూరం వెళ్తూ ఉంటే ఇంట్లోకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చాలా బాగుంటుంది కదా. సో అందుకని చెప్పేసి దాన్ని అట్లా కమ్మీకి తీగలన్నీ కూడా అల్లిస్తూ ఉన్నామన్నమాట. సో నేను కూడా ఇంకా ఈవినింగ్ అండి గుడి దగ్గరికి వెళ్ళడానికని చెప్పేసి ఇంకా ఒక 5కి ఆ టైంకి అట్లా స్నానం అయితే చేసుకున్నాను. సో నేనైతే గంగమ్మ గుళ్ళో నిమ్మకాయ దీపాలు అయితే పెడదామనేసి అనుకుంటూ ఉన్నా. దానికోసం అని చెప్పేసి ఈవినింగ్ తలస్నానం చేసి రెడీ అయ్యాను. సో ఇంకా మా వారు కూడా ఆ రోజు వర్క్ ఏం లేదని చెప్పేసి కొంచెం తొందరగానే వచ్చేసారనమాట. ఇంకా ఆయనతోటి కూర్చొని కాసేపు అట్లా మాట్లాడుకుంటూ ఉన్నాను. ఇంకా ఆయన అయితే రారులేండి, అమ్మ వాళ్ళ ఊర్లో టెంపుల్స్ దగ్గరికంతా పెద్దగా రారనమాట. ఎప్పుడైనా వినాయక చవితి అప్పుడు కానీ అలాంటప్పుడు స్టార్టింగ్లో అంటే పెళ్ళైన కొత్తలో వచ్చేవాళ్ళు. దాని తర్వాత కొంచెం డ్రింక్ చేసేవాళ్ళు కానీ ఇట్లా గొడవలు ఇలాంటివంటే మా వారికి చాలా దూరం అనమాట. అలాంటివి జరుగుతూ ఉంటాయని అసలు లోపల నుండి బయటే రారు మా వారైతే. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఆ సరౌండింగ్లో కూర్చొని అట్లా మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట వచ్చినప్పుడంతా కూడాను. సో ఇంకా నైట్ అయిపోయింది. నైట్ అంటే ఒక 6:30 7 ఆ టైం అనమాట. ఇంకా అప్పుడే పూజలు అనేవి స్టార్ట్ అవుతాయి. సో పూజారి కూడా అప్పుడే వస్తారనమాట. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే చెప్పాను కదా నిమ్మకాయ దీపాలు వెలిగించాలని. సో దానికి సంబంధించి పూజ సామాగ్రి అంతా కూడా తీసుకొని ఇంకా గుడికి అయితే వచ్చాము. నేను, మా అన్న వైఫ్, మా వదిన, అలాగే మా గౌతము, అశ్విను, ఇంకా మా పిల్లలు అందరం కూడా వచ్చామన్నమాట. ఇంకా అప్పటికే పిల్లలంతా కూడా అటుపక్క సాంగ్స్ అవి పెట్టుకొని అమ్మవారివి డాన్సులు వేస్తూ ఉన్నారు. ఇంకా అప్పటికి పూజారి రాలేదు, అలాగే అమ్మవారికి డోర్ కూడా ఓపెన్ చేయలేదన్నమాట. సో ఆ లోపల నేను ఇక్కడ దీపాలు అవి వెలిగించేద్దాం, మళ్ళీ జనం ఎక్కువైపోయారంటే ఇక్కడ దీపాలు వెలిగించడానికి అవ్వదని చెప్పేసి పెడుతూ ఉన్నా. సో గంగమ్మ గుళ్ళో రాహుకాల దీపం పెడతారండి. మీలో ఎంతమందికి తెలుసు? తెలియని వాళ్ళైతే ఖచ్చితంగా అట్లీస్ట్ ఒక 3 వారాలైనా చేయండి, చాలా చాలా మంచి ఫలితం ఉంటుంది. ఏదైనా ఒక కోరిక కోరుకొని గంగమ్మ గుడిలో రాహుకాల దీపం కనుక ప్రతి శుక్రవారం పెట్టినట్లయితే చాలా మంచిది. ఫస్ట్ వీకు ఒక నిమ్మకాయతోటి, సెకండ్ వీక్ 2 నిమ్మకాయలు, థర్డ్ వీక్ 3 నిమ్మకాయలు, ఇట్లా 11 వారాలు 11 నిమ్మకాయలు అట్లా పెట్టి దీపాలు వెలిగించామంటే రాహుకాలంలో చాలా మంచిది గంగమ్మ గుడిలో. అండ్ మనం ఏదైనా ఒక కోరిక కోరుకొని ఆ 11 వారాలు గనక మనం ఇలా చేసినట్లయితే చాలా మంచి ఫలితం ఉంటుంది. మనం కోరిన కోరికలు కూడా తీరుతాయన్నమాట. సో అంత పవర్ ఉందన్నమాట గంగమ్మ గుడిలో ఈ నిమ్మకాయ దీపానికి. మెయిన్గా శుక్రవారం రాహుకాలంలో అనమాట. 10:30 నుండి 12 వరకు రాహుకాలం ఉంటుంది కదా. సో అప్పుడు ఈ దీపాలు వెలిగించాలి. నేను కూడా ఒకసారి చేశాను, నా కోరిక అయితే ఫలించింది. సో నేను ఎక్కువ భగవంతుని నమ్ముతూ ఉంటాను, బట్ పర్టికులర్గా ఇలానే ఫాలో అవ్వాలి రూల్స్ అన్నట్లు ఏముండదు. కానీ అమ్మవారిని కానీ భగవంతుని నమ్ముకొని నేను మంచిగా నాకు ఎలా అనిపిస్తే అలా పూజ చేసేసుకుంటానండి. సో ఇంక ఇక్కడ 2 నిమ్మకాయ దీపాలు వెలిగించుకున్నాను. అలాగే ఇంకా పక్కన ప్రమిదలు ఉంటే వాటిని కూడా ఆయిల్ వేసి వెలిగించేశాను. ఇంకా వేరే వాళ్ళు వస్తే వాళ్ళు కూడా దీపాలు వెలిగించారనమాట. ఇంకా జనమంతా వచ్చేస్తూ ఉన్నారు. ఇంకా అమ్మవారికి పూజలు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఈరోజు అమ్మవారిని అయితే దుర్గాదేవి అవతారంలో అలంకరించారనమాట. సో చాలా చాలా బాగా జరిగింది. అండ్ ఈరోజు అయితే నిమ్మకాయల హారాలు ఇవన్నీ వేసి అసలు ఎంత నిండుగా అమ్మవారు ప్రతిరోజు కూడా అలంకరణలో చాలా బాగుంటారు. కాకపోతే ఈరోజు ఇంకా విపరీతమైన కళ కనిపిస్తుంది నాకెందుకో ఫేస్లో చూస్తుంటే. ఇక్కడ చూడండి మీరు కూడాను, 2 కళ్ళు సరిపోవన్నమాట అమ్మవారిని చూడడానికి, అంత బాగున్నారు. ఇంకా నేనైతే మంచిగా నిమ్మకాయ దీపాలు వెలిగించుకున్న, పూజకు తెచ్చినవన్నీ కూడా ఇచ్చేసాను. పూజ అయిపోయింది, హారతంతా తీసేసుకున్నాం. దాని తర్వాత అయితే అమ్మవారిని ఒకసారి మీ అందరికీ కూడా చూపిద్దాం, ఆ అమ్మవారి కృప మీ అందరిపైన కూడా ఉండాలని చెప్పేసి అయితే నేను కోరుకుంటూ ఉన్నానండి. సో ఇంక ఇక్కడైతే పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రసాదాలు అయితే ఇచ్చారనమాట. ఈరోజు వచ్చేసరికి ప్రసాదాలు రైసు, మునక్కాయ వంకాయ సాంబారు, బోండా చేశారనమాట. సో అక్కడ సాంగ్స్ వెళ్తున్నాయి, అందుకే మా వాళ్ళంతా ఫుల్ ఖుషీ ఖుషీగా డ్యాన్సుల్లో ఊపేస్తూ ఉన్నారు. ఇంకా మా గౌతమ్ గారు చూడండి, నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి పరిగెత్తి వెళ్ళిపోతున్నాడు అనమాట. సో అట్లా ఇంకా అందరూ కూడా ప్రసాదాలు తినేసిన తర్వాత మళ్ళీ డ్యాన్స్లు అయితే స్టార్ట్ చేస్తారు. సో ప్రతిరోజు డ్యాన్స్ వేయడానికి రీజన్ ఏంటంటే అమ్మవారి గుడిలో వేపాకుతోటి డ్యాన్సులు వేస్తే అమ్మవారికి చాలా ఇష్టం. ఒకవేళ నచ్చిందంటే ఎవరి ఒంటి పైనైనా పూంతారనమాట. సో అట్లా అది ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క నమ్మకం ఉంటుంది కాబట్టి సో మా ఊర్లో కూడా ఇలాగైతే మంచిగా వేపాకుతో డ్యాన్సులు వేయడం ఇలా చేస్తూ ఉంటాం. ఇక్కడ చూసారా, వీళ్ళంతా నా దోస్తులు అనమాట. దోస్తులు అంటే ఎక్కువగా టచ్ మీ not అనే ఉంటాను అందరితో కూడాను, పెద్దగా ఎవరితో మాట్లాడను. కాకపోతే మేము ఓం శక్తి అమ్మవారు మాల వేసుకొని వెళ్తాం కదా, సో అట్లా వీళ్ళంతా ఊర్లో ఉన్న వాళ్ళంతా నాకు బాగా క్లోజ్ అయ్యారు, ఫ్రెండ్షిప్ అనమాట అందరితో కూడా నాకు. ఇంకైతే ఈ రోజు వచ్చేసరికి కోలాటాలు వేద్దాం అనేసి అయితే అనుకొని ఇంకా కోలాటాలు అయితే స్టార్ట్ చేశాము. సో ఇంతకుముందు రెడ్ శారీస్ కట్టుకొని ఒకసారి కోలాటాలు వేసాము, దాని తర్వాత ఈ రోజు అనమాట. అండ్ కాపీరైట్స్ వస్తున్నాయి అనమాట కొంచెం సాంగ్ పెట్టినా కూడాను. సో అందుకని చెప్పేసి నేను ఎక్కువ పెట్టట్లేదు, జస్ట్ కొంచెం మాత్రం పెడుతున్నా. చూసి ఎలా ఉందో కామెంట్స్లో షేర్ చేసేసేయండి.
సో చూసారు కదండి, ఈ విధంగా అయితే గణపతి సాంగ్కి అంటే బొజ్జ గణపయ్య సాంగ్కి, తర్వాత అమ్మవారి సాంగ్స్కి, వెంకటేశ్వర స్వామి సాంగ్స్కి, రఘుకుల తిలక సాంగ్ మనం ఫేమస్ అయింది ఆ సాంగ్తోనే యూట్యూబ్లో అలాగే ఇన్స్టాగ్రామ్లో. మనకి ఇన్స్టాగ్రామ్లో రఘుకుల తిలక సాంగ్ అయితే 10 మిలియన్ వ్యూస్ అయితే వచ్చిందనమాట. సో అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అప్పుడైతే, అది ఒక రేంజ్లో వెళ్ళిందనమాట అసలు నేను మా అమ్మాయి వేసిన డ్యాన్స్ అయితే. సో అట్లా ఇంకా ఆ సాంగ్కి ఇట్లా కోలాటాలు దేనికైతే బాగుంటుందో వాటన్నిటికీ కూడా మేము కోలాటాలు అయితే వేయడం జరిగింది. అండ్ ఇంకా ప్రాక్టీస్ చేసుకుంటే ఇంకా మంచిగా వేయొచ్చు. అస్సలు ప్రాక్టీసే లేకుండా జస్ట్ ఊరికి అప్పటికప్పుడు అనుకొని మేము ఇట్లా స్టార్ట్ చేసామన్నమాట. అంతేగాని ప్రాక్టీస్ చేస్తే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. సో అది కూడా ట్రై చేస్తాం ఫ్యూచర్లో. ఓం శక్తి మాల వేసినప్పుడు కానీ, లేకపోతే వినాయక చవితి వసంతం అప్పుడు కానీ, ఇలాంటప్పుడు ఎప్పుడైనా కోలాటాలు వేద్దామని చెప్పి అనుకుంటూ ఉన్నాం. సో అప్పటికే నేర్చుకున్నామంటే మళ్ళీ మంచిగా వేయొచ్చు అనమాట. అందరిది కూడా ఒక ఆర్డర్లో వస్తుంది, లేదనుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కులో వేసుకుంటూ ఉంటామన్నమాట పిచ్చి వాళ్ళలాగా. బట్ ఓకే, ఊర్లో ఉన్న జనాలు ఎంటర్టైన్ అవుతున్నారు మంచిగా, మాకు వచ్చినట్లు ఆ మ్యూజిక్ తగ్గట్టుగా మేము కూడా అట్లా అట్లా వేసేస్తూ ఉన్నాం అనమాట కోలాటాలు అయితే. ఇంకా వినాయక చవితి అప్పుడు మా ఊరి పక్కనే ఇంకొక ఊరు ఉందన్నమాట. సో అక్కడైతే వినాయకుడు పెట్టున్నారు. మీకు కూడా చెప్పాను, మన సబ్స్క్రైబర్స్ కూడా అక్కడ ఉండి నన్ను పలకరించారని చెప్పేసి. సో అక్కడ ఇట్లా కోలాటాలు వాళ్ళు వేస్తూ ఉంటే బాగా నచ్చి ఇంకా మేము కూడా వెళ్ళామన్నమాట. మేము కూడా వెళ్ళేసి జాయిన్ అయ్యి మేము డాన్సులు వేసాము, కోలాటాలు వేసాము. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ మన సబ్స్క్రైబర్స్ కూడా ఫ్యామిలీస్ అయితే ఒక 2 ఫ్యామిలీస్ ఉన్నాయి. సో వాళ్ళు కూడా మాతో మంచిగా మాట్లాడి ఫొటోస్ అవి తీసుకొని మంచిగా రిసీవ్ చేసుకున్నారు. సో ఇంకా అట్లా నాకు అది గుర్తొచ్చి ఇంకా మనం కోలాటాలు వేద్దాం, మనము నేర్చుకుందాం అన్నట్లుగా ఇంకా మేము ఇక్కడైతే అట్లా అట్లా మాకు వచ్చినట్లుగా వేస్తూ ఉన్నామన్నమాట. సో 2-3 సాంగ్స్కి ఏమో వేసాంలేండి. రఘుకుల తిలక, తర్వాత బుజ్జి బుజ్జి గణపయ్య, ఇంకా ఒసే రాములమ్మ, ఇలాంటివి కొంచెం కోలాటాలకు సెట్ అయ్యేలాగా ఉండే వాటికి మేము ఇట్లా ఇట్లా వచ్చి రానట్టుగా మేము వేస్తూ ఉన్నాం. సో ఒక సైడ్ మేము కోలాటాలు వేస్తూ ఉంటే ఇంకొక సైడ్ పిల్లలు అయితే డ్యాన్సులు వేసుకుంటూ ఉన్నారు. చిన్న పిల్లలంతా వేపాకు తీసుకొని ఎగురుతూ ఉన్నారు అటుపక్క, చూసారు కదా. సో ఒక్కొక్క బ్యాచ్ ఒక్కొక్క సైడు, ఇంకా వీడియోస్ తీసుకునే వీడియోస్ ఎంజాయ్ చేస్తున్నారనమాట అందరూ కూడా. పెద్దవాళ్ళంతా కూర్చొని చూస్తూ ఉన్నారు. ఇంకా మేమైతే ఇట్లా వయసుతో సంబంధం లేకుండా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట. సో ఉండాలండి. సో విలేజ్ల్లో అప్పుడప్పుడు అయినా ఏదో ఒక ఫెస్టివల్కి ఇలాంటి సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటే ఆడవాళ్ళు బాగుంటుంది అనమాట. ఊర్లో కలకలలాడుతూ ఉంటుంది. ఎంతసేపు అంటే ఆడవాళ్ళంటే బయట వెళ్ళకూడదు, డ్యాన్స్లు వేయకూడదు, ఎగరకూడదు ఇలా అనుకుంటూ అసలు ఎంజాయ్మెంటే లేకుండా ఉంటే టౌన్కి, సిటీకి, విలేజ్లకి తేడా ఏముంటుంది చెప్పండి. సో నాకైతే మా ఊర్లో రాను రాను ఫుల్ డెవలప్ అయిపోతుందన్నమాట. టెంపుల్ కట్టక ముందు ఒకలాగుండేది, టెంపుల్ కట్టిన తర్వాత ఇంకొక రేంజ్ అనమాట సెలబ్రేషన్స్. రాను రాను రోజుల్లో అంటే ముందున్న రోజుల్లో ఇంకా మంచి మంచిగా సెలబ్రేషన్స్ అయితే జరుపుతారనమాట. సో చాలా బాగుంటుంది చూడడానికి, మీ అందరి ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఇంకా దాని తర్వాత గంగమ్మ జాతర కూడా ఉంటుంది ఈసారి. అండ్ చాలా బాగా జరుగుతాయన్నమాట అన్నీ కూడా. సో మేము ఏదో మాకు వచ్చినట్లుగా కోలాటాలు వేసుకుంటూ ఉన్నాం, ఎవరు కూడా తప్పు పట్టద్దండి, మా హ్యాపీనెస్ కోసం. అలాగే కొంతమందికైనా నచ్చుతుంది కదా అని చెప్పేసి ఇలాంటివి పెడుతూ ఉంటాం. సో మా ఊర్లో అంటే అమ్మ వాళ్ళ ఊర్లో నవరాత్రి సెలబ్రేషన్స్ అయితే ప్రతిరోజు అంటే 9 రోజులు కూడా ఇంత మంచిగా అయితే సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం. మరి మీ ఊర్లలో కానీ మీరు కానీ నవరాత్రి సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ దాని తర్వాత అయితే ఇది ముందు రోజు అనమాట. అంటే మేము అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళేసి వచ్చాము కదండి మండే రోజు. సో మండే రోజు నైట్ వచ్చేసరికి సరస్వతి అలంకరణ చేశారనమాట అమ్మవారికి. సో ఆ రోజు ఇంకా సరస్వతి అలంకరణ చేసినప్పుడు, సరస్వతి దేవి అలంకరణ చేసినప్పుడు ఆడపిల్లల్ని అందరినీ కూడా కూర్చొని పెట్టి వాళ్ళకి పాదాలకి పసుపు రాసి కుంకుమ పెట్టి వాళ్ళకి గాజులు అవి వేసి తాంబూలం లాగా ఇచ్చామన్నమాట. దేనికంటే సరస్వతి పూజ చేశాం కాబట్టి పిల్లలకి కొంచెం అట్లా సరస్వతి దేవిలాగా అనుకొని పిల్లల్ని అయితే మేము ఇక్కడ తాంబూలం అవి ఇచ్చినట్టుగా వాళ్ళకి బ్యాంగిల్స్ వేసాము. తాంబూలం అంటే తాంబూలం ఇవ్వలేదు, కాళ్ళకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పసుపు కుంకుమ పెట్టి వాళ్ళకి పువ్వులు పెట్టి గాజులు వేసామన్నమాట. చాలా బాగా అనిపించింది, పిల్లలంతా కూడా చాలా సంతోషపడ్డారు. అండ్ నాకు రాయి నాకు రాయి పసుపు అని చెప్పేసి పిల్లలు అయితే చూపిస్తూ ఉంటే భలే హ్యాపీగా అనిపించింది. అదొక సంతోషం కదండి, కాళ్ళకి పసుపు పెట్టి కుంకుమ పెడుతున్నారంటే అదొక హ్యాపీనెస్ కదా. సో అట్లా అనమాట. సో ఈ విధంగా అయితే నేను అక్కడిది ఇక్కడికి, ఇక్కడిది అక్కడికి, ముందు రోజుది వెనక్కి, వెనక్కిది ముందరకి అట్లా వేసేసి మొత్తానికైతే చూపించేశాను మీకు. సో అప్పుడప్పుడునే తీసాను కాబట్టి అట్లా అట్లా యాడ్ చేస్తూ ఉన్నా, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నానులేండి మీకు అర్థమయ్యేలాగా. ఇంక ఇది వెనస్డే రోజు అనమాట. సోమవారం, మంగళవారం, బుధవారం 3 రోజుల వీడియోను కంబైన్ చేసేసాను. సో వెనస్డే రోజు లాస్ట్ డే అనమాట ఈరోజు టెంపుల్ దగ్గర. సో ఈరోజు వచ్చేసరికి చికెన్ బిర్యానీ చేసి ప్రసాదం లాగా పంచుతారనమాట, ఊరంతా భోజనాలు పెడతారు. సో అది కూడా చూపిస్తాను మీకు వీలైనంత వరకు. అండ్ ఇంకా దానికోసం ఇంకా టెంపుల్ దగ్గరికి పూజకు తీసుకెళ్దాం అనేసి ఇంకా స్నానం చేసుకొని రెడీ అయ్యాము. బట్ ఈరోజు గుడి దగ్గరనే నాన్ వెజ్ వండుతారు, పొట్టేలు కొడతారు కాబట్టి ఇంకా ఊరంతా కూడా ఈరోజు నాన్ వెజే ఉంటుందండి. చికెన్లు మటన్లు వండుకొని తింటారనమాట. కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళు కూడాను ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చికెన్ చేసి చపాతీ అయితే చేసింది. అండ్ చపాతీలు అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయి, చికెన్కి చపాతీకి కాంబినేషన్ చాలా బాగుంది. సో మొత్తానికైతే ఇంక నేను టిఫిన్ తింటూ ఉన్నా, తినేసి ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళి పూజ అవి చూసుకొని దాని తర్వాత మళ్ళీ మధ్యాహ్నం భోజనానికి బిర్యానీ అవి పెడతారనమాట. సో మనం కూడా వెళ్ళేసి మంచిగా ఒక ప్లేట్ తీసుకొని లాగిచ్చేసి వచ్చేద్దాం. సో బిర్యానీ ఎప్పుడు తినకుండా ఏం కాదు, కాకపోతే గుడి దగ్గర ప్రసాదం ఇస్తున్నారంటే నాకు చాలా ఇష్టం. బట్ నేను చిన్నప్పుడు వెళ్ళేదాన్ని, దాని తర్వాత పెద్దగా నచ్చేది కాదనమాట, కొంచెం మొహమాటం అనిపించేది. బట్ ఇప్పుడు తప్పట్లేదు, పిల్లల కోసం వెళ్ళాల్సి వస్తుందన్నమాట. ఇంకా పిల్లల్ని ఇద్దరినే పంపించలేక వాళ్ళతో పాటు నేను వెళ్తున్నా. ఇంకా అమ్మని పంపిస్తామంటే అమ్మ వెళ్దనమాట, ఇంట్లో పనే సరిపోతుంది. సో అందుకని చెప్పేసి ఇంకా నేను తీసుకెళ్తూ ఉంటా గుడికి కానీ ఇట్లా ప్రసాదాలకు కానీ వాటికి. సో ఆ విధంగా అయితే ఇంక నేను టిఫిన్ తినేసి దాని తర్వాత టెంపుల్కి వెళ్ళేసి వచ్చేసాం. టెంపుల్ దగ్గరికి మొబైల్ తీసుకెళ్ళడం మర్చిపోయాను, అందుకే వీడియో షూట్ చేయలేదు.
సో ఇంకా నేనైతే గుడి దగ్గర పూజ అంతా అయిపోయిన తర్వాత ఆడవాళ్ళకి పసుపు కుంకుమ ఇస్తారనమాట, తాంబూలం అవి. సో ప్రతిరోజు మేము ఇస్తున్నాం కదా, ఈరోజు నువ్వు ఇవ్వని చెప్పేసి నా దగ్గర ఇప్పించారనమాట అందరికీ కూడాను పసుపు కుంకుమ. సో అట్లా నేను అందరికీ ముత్తైదులకి ఇస్తూ ఉంటే వాళ్ళు నాకు తిరిగి పెడతారు కదా. సో అట్లా పెట్టడం వల్ల నా ఫేస్ అంతా పసుపు కుంకుమతో నిండిపోయిందని చెప్పి చూపిస్తూ ఉన్నా. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం అయితే చెప్పాను కదా, గుడి దగ్గర చికెన్ బిర్యానీ, గుత్తి వంకాయ చేసి ప్రసాదాలు అయితే ఊరంతా అంటే భోజనాలు అయితే పెట్టారనమాట. ప్రసాదం అంటే కొంచెమే పెడతారు, బట్ ప్రసాదం కాదు ఇది, భోజనాలే పెట్టారనమాట ఆ రోజు గుడి దగ్గర. సో అదే మీకు చూపిస్తూ ఉన్నా. మేమైతే తీసుకొని ఇంటికి వచ్చేసాము, ఇంట్లో తిందామని చెప్పేసి. సో ఫుల్గా పెట్టారండి బిర్యానీ అయితే, చూసారు కదా ఎంతెంత పెట్టారు ఒక్కొక్క ప్లేట్కి, కడుపు నిండా తిన్నామన్నమాట. సో అట్లా ఇంకా ఈ రోజు మధ్యాహ్నం భోజనం అయితే గుడి దగ్గర ఇచ్చిన ప్రసాదాన్ని అయితే తృప్తిగా తినేస్తున్నాం. ఈ రోజుతో లాస్ట్ అనమాట అమ్మ వాళ్ళ ఊర్లో నవరాత్రి సెలబ్రేషన్స్ అయితే. సో ఇంకా మేము కూడాను ఈవినింగ్ అట్లా ఊరికి బయలుదేరేస్తామన్నమాట, అంటే పలమనేరుకి వెళ్ళిపోతాము. మళ్ళీ ఇంకా రొటీన్ లైఫ్ ఉంటుంది, పిల్లల స్కూలు, తర్వాత ఇంట్లో పనులు, వంటలు ఇవే వస్తాయన్నమాట మీకు వీడియోస్ ద్వారా అయితే. ఇన్ని రోజులు కూడా అమ్మ వాళ్ళ ఊర్లో వీడియోస్ చూసి సపోర్ట్ చేశారు. ఇంకా డైలీ రొటీన్ బ్లాగ్స్ అయితే మన ఇంటి నుంచి వస్తాయన్నమాట. సో ఇలాగే మీ సపోర్ట్ ఇవ్వండి. రీసెంట్ టైమ్స్లో కొంచెం వ్యూస్ తగ్గాయి, సో కొంచెం సపోర్ట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటూ ఉన్నా. మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ ఇంకా ఊరికి బయలుదేరే ముందు నేనైతే ఇక్కడ మొగ్గలు కోసుకుంటూ ఉన్నా. ఇంకా మనకి ఇంటికి వెళ్తే రోజు పూజలే కదా, సో అట్లా పూజకు కావాలని చెప్పేసి మందారం మొగ్గలన్నీ కూడా ఉంటే వాటిని కోసుకుంటూ ఉన్నాను. ఇంకా మా వారైతే ఒక ట్రిప్ బ్యాగులన్నీ కూడా తీసుకెళ్లారు. అంటే 4-5 బ్యాగులు ఉన్నాయన్నమాట. ఒకసారిగా బ్యాగులను పెట్టుకొని మేము నలుగురం బండిలో వెళ్ళాలంటే కష్టం అని చెప్పేసి మా వారైతే ఫస్ట్ ఇంకా ఒక 2-3 బ్యాగులు తీసుకెళ్ళిపోయి పెట్టేసి వచ్చేస్తాను, మళ్ళీ మనం వెళ్దామన్నారు. సరే అని చెప్పేసి ఇంకా బ్యాగ్స్ ఇచ్చేసాను. ఇంకా ఆయన వచ్చిన తర్వాత మేమందరం కూడా వెళ్తామన్నమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మంచి కామెంట్స్ పెట్టండి, హైప్ ఆప్షన్ కూడా ఇచ్చేసాను. Thank you.